బాలీవుడ్ నటుడు Abhishek Bachchan, నటి Aishwarya Rai విడిపోతున్నారంటూ కొంతకాలంగా సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోన్న విషయం తెలిసిందే. దీనిపై తాజాగా Abhishek Bachchan పరోక్షంగా స్పందించారు. సోషల్ మీడియా ప్రచారాలకు తాము అంతగా ప్రాధాన్యం ఇవ్వమన్నారు. ఆన్లైన్ వేదికగా వచ్చే పోస్టులు, కమెంట్స్ తమపై ప్రభావం చూపించవన్నారు. వర్క్కు సంబంధించిన చాలా విషయాల గురించి మా కుటుంబం అంతా చర్చించుకుంటాం. అలా అని దానికే ప్రాధాన్యం ఇవ్వం, పరిమితం అవ్వం. వేరే విషయాల గురించి మేము మాట్లాడుకుంటాం. సినీ రంగానికి చెందిన కుటుంబంలో పుట్టి పెరిగాను. దానివల్ల ఎలాంటి విషయాలను సీరియస్ గా తీసుకోవాలి, ఎలాంటి విషయాలను వదిలేయాలని దానిపై నాకంటూ ఒక అవగాహన ఉంది. సోషల్ మీడియాలో వచ్చే వార్తలు నాపై ఏ రకంగానూ ప్రభావం చూపించవు. మరో విషయం ఏంటంటే మా అమ్మ, నా భార్య బయట ప్రపంచం చేసే వ్యాఖ్యలను మా కుటుంబంలోకి తీసుకురారని Abhishek Bachchan స్పష్టం చేశారు. తమ కుటుంబం అంతా సంతోషంగా జీవిస్తున్నట్లు తెలిపారు. ఇక 1995లో స్విట్జర్లాండ్ లో తాను మొదటిసారి ఐశ్వర్యను కలిశానని చెప్పారు. మా నాన్న నటించిన ఓ సినిమా షూట్ కోసం స్విట్జర్లాండ్ వెళ్లినప్పుడు బాబీ దేవోల్ వల్ల అక్కడ ఐశ్వర్యను కలిసా. బాబీ దేవోల్, ఐశ్వర్య ఓ సినిమా షూట్ కోసం అక్కడికి వచ్చారు. మేమంతా కలిసి డిన్నర్ కు వెళ్ళాం. ఆ సమయంలో ఆమెతో చాలా విషయాలు మాట్లాడాను. అయితే నా మాటలు తనకు సరిగ్గా అర్థం కాలేదని చాలా కాలం తర్వాత ఆమె నాతో చెప్పిందని అభిషేక్ అన్నారు. ఇక అనంతరం తన కుమార్తె aaradhya గురించి మాట్లాడారు. ఆరాధ్యకు ఫోన్ లేదని తెలిపారు. aaradhya మా కుటుంబ గౌరవం, సంతోషం. ఆమె విషయంలో మేము ఎంతో సంతోషంగా ఉన్నాం. తనకి ఫోన్ లేదు, ఏ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ లోనూ ఖాతా లేదు. తన వ్యక్తిత్వానికి మేము ఇబ్బంది కలిగించాలనుకోవడం లేదు. తన ఒక అద్భుతమైన మహిళగా అభివృద్ధి చెందుతోంది. ఆ క్రెడిట్ పూర్తిగా ఐశ్వర్యకే ఇస్తానని అభిషేక్ చెప్పారు. ఇక అంతేకాదు, ఓసారి Abhishek Bachchan మాట్లాడుతూ తనపై వచ్చే నెగటివిటీని ఎదుర్కోవడానికి భార్య ఐశ్వర్య ఇచ్చే సలహాను పాటిస్తున్నానని చెప్పారు. ఆమె ఇచ్చిన సలహాతో ఇప్పుడు పాజిటివ్ విషయాలపై మాత్రమే దృష్టి పెడుతున్నానని అన్నారు. ఇక తాజాగా ఓ ఇంటర్వ్యూలో మాట్లాడిన అభిషేక్ నటుడిగా తనపై వచ్చే ఫేక్ న్యూస్, ట్రోలింగ్ ని ఎలా ఎదుర్కొంటున్నాడో తెలిపాడు. నా చుట్టూ ఉన్న వారిని సంతోషంగా ఉంచాలని నేను ఎప్పుడూ కోరుకుంటాను. అలా చేయడానికి ప్రయత్నిస్తాను. కానీ కొన్నిసార్లు కాలమే మనకు కఠినంగా ఉండమని చెబుతుంది. ఒక నటుడిగా అలా ఉండడం నాకు కుదరదు. అలా ఉంటే ఆ ప్రభావం నా కెరీర్ పై పడుతుంది. ఎన్ని విమర్శలు వచ్చినా సరే నలుగురిని సంతోషంగా ఉండేలా చేయాలనే మనస్తత్వం నాది. నెగటివ్ విషయాలు చెప్పే వారి గురించి ఎక్కువగా ఆలోచించేవాడిని, ట్రోలింగ్ పై కూడా దృష్టి పెట్టేవాడిని. కానీ నా భార్య ఇచ్చిన ఒక సలహాతో వాటిని దూరం పెట్టేశానన్నారు. తప్పుడు వార్తలు మనపై ఎలాంటి ప్రభావం చూపవు. పాజిటివ్ విషయాలపై మాత్రమే దృష్టి పెట్టండి, దానివల్ల చాలా ఉపయోగం ఉంటుందని ఐశ్వర్య నాకు సలహా ఇచ్చిందన్నారు. ఇప్పుడు అదే నేను ఫాలో అవుతున్నానన్నారు. ట్రోలింగ్ ని పట్టించుకోకుండా ఎంజాయ్ చేస్తున్నా అన్నారు. ఒంటరిగా ఎక్కువ రోజులు ఉండడం నా వల్ల కాదు. కుటుంబాన్ని చూడకుండా ఉండలేను. నా పక్కన మాట్లాడడానికి ఒక మనిషి ఖచ్చితంగా ఉండాలి. ఇంట్లో అందరం కలిసి సరదాగా మాట్లాడుకుంటామని Abhishek Bachchan తెలిపారు.